కామారెడ్డి పట్టణ కేంద్రంలోని ఈరోజు పాత గిరెడ్డి హాస్పిటల్ కాంప్లెక్స్లో నూతనంగా అధునాతన సౌకర్యాలతోటి అదేవిధంగా ఆధునికత టెక్నాలజీతోటి ఈరోజు మోక్ష హాస్పిటల్ ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషంగా ఉందని హాస్పిటల్ యాజమాన్యం తెలిపారు. డాక్టర్ వీరభద్రస్వామి మాట్లాడుతూ నేను MBBS MD general physician అని తెలిపారు. నాకు 6 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందని, గోదాం రోడ్డులో ఈ మోక్ష హాస్పిటల్లో ఒక ప్రాపర్ ఐసీయూ, అలాగే కామారెడ్డి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుండి వచ్చి ఈ రోజు నుంచి మే 31వ తారీఖు వరకు ఫ్రీ టెస్టులు చేస్తామని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వీరభద్ర స్వామి. నేను MD general medicine plus intensivist. నాకు ఇప్పుడు 6 to 7 years experience ఉంది. నాది ఎండి అయిపోయిన తర్వాత అప్పటి నుంచి నేను కార్పొరేట్ సెటప్లో పని చేశాను. తర్వాత ఒకటి సర్వీస్ చేయాలా అంట ఒక ఆలోచన పెట్టి ఇది సెటప్ మోక్ష హాస్పిటల్ స్టార్ట్ చేసాము. ఇక్కడ ఇది గోదాం రోడ్ కామారెడ్డిలో ఉంది. ఇక్కడ మన దగ్గర మన సెటప్లో ఒక ప్రాపర్ ఐసీయూ ఉంది. ఒక ప్రాపర్ ఐసీయూ కేర్ పెట్టాలా కామారెడ్డి సిటీ పీపుల్ కోసం, ప్లస్ చుట్టా ప్లేసెస్ ఏముంటాయి సరౌండింగ్లో రూరల్ ప్లేసెస్ అందరికీ ఒకటి ఫెసిలిటీ ఉండాలా, ఒక క్రిటికల్ పేషెంట్స్కి కేర్ చేయాలా అంతా అనుకోండి ఇది సెటప్ స్టార్ట్ చేసాము మేము. మన దగ్గర ల్యాబ్ ఫెసిలిటీ ఉంది, అన్నీ టెస్ట్ అవుతాయి. ప్లస్ ఏదైనా like OP poison patients, snake bites patient, heart attack patients, చాలా కామన్గా అంటే diabetes patients, hyper tension patients, ఇది అన్ని పేషెంట్స్కి ఒకటి ప్రాపర్ కేర్ ఇవ్వాలంట ఇది సర్వీసెస్ మేము స్టార్ట్ చేసాం. ఈ రోజు నుంచి ఒక 10-15 రోజు కోసం మన దగ్గర ఇక్కడ ఫ్రీ క్యాంప్ జరుగుతుంది. దానిలో అన్ని ల్యాబ్ టెస్ట్ ఫ్రీగా ఉంటాయి. దాని తర్వాత కూడా ఏ పేషెంట్స్కి చాలా అవసరం ఉంటాయి డిస్కౌంటెడ్ ప్రైస్లో సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలంట ఒకటి ఆలోచన ఉంది. సో ఈ అన్ని ఆలోచనలో మీది అందరిది కోఆపరేషన్ చాలా ఇంపార్టెంట్. సో ప్లీజ్ కోఆపరేట్ చేయండి. ఏదైనా ఎప్పుడైనా డౌట్ ఉంటే, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే తొందరగా హాస్పిటల్కి పోవాలా. ఏదైనా హాస్పిటల్ అయినా సరే ఫస్ట్ హెల్త్ ప్రాబ్లమ్కి దగ్గర ఉన్న హాస్పిటల్కి పోవాలా. తర్వాత ఒకటి ప్రాపర్ ఒపీనియన్ కోసం, ఒక ప్రాపర్ మేనేజ్మెంట్ కోసం ఇక్కడ మీరు రావచ్చు. ఇది చెప్పి క్లోజ్.